ఎందుకంటే ఇప్పుడు మనం చేయలేదంటే మన పిల్లలకు పుట్టగతులు ఉండవు. పుట్టే పిల్లలు సరిగ్గా పుట్టడం లేదు, అప్పటికే మొదలైంది ఈ ప్రాబ్లము. ఇంకా పిల్లలే పుట్టరు, ఎందుకంటే వీర్య కణాలే లేవు ఇక్కడ, అండాశయాలు సరిగ్గా పనిచేయట్లేదు. In another ten fifteen years human race cannot beget children. పూర్తిగా తత్వమే మారిపోతుంది. సో if you want, లేకపోతే ఐవీఎఫ్ సెంటర్లో వస్తున్నాయి. ఐవీఎఫ్ సెంటర్లో ఏం కర్మ, స్పర్మ్ని నైట్రోజన్లో పెట్టి పెట్టుకుంటాము. ఇప్పుడు మీకు స్పర్మ్లు ఇప్పుడు కొన్నే ఉన్నాయి, ఇంకా ముందు ముందు తరాలకు రావు అని స్పర్మ్ లైబ్రరీస్ని తయారు చేస్తున్నారు ఫారిన్ కంట్రీస్లో. ఇంకా ఆ టెక్నాలజీ వస్తే imagine what is going to happen. అర్థమవుతుందా నేను చెప్పే? This is the future for you, for your kids. In fact జర్మనీలో average age is now forty nine point eight years. అంటే పిల్లలు లేరు అక్కడ. They are struggling to have babies because there is no sperm. మనము ఆ ఆహార పదార్థాల్ని దిగుబడి చేసుకుంటున్నాము, మనము అదే రోగాల్ని ఇప్పుడు అనుభవిస్తున్నాం. Very simple. So ఆలోచించండి, అదే దారిలో వెళ్తే మీకు ఎదురయ్యేది అదే ఫలితం. మన అదృష్టం కొద్దీ మన దేశంలో ఈ ధాన్యాలు ఇంకా జీవంతంగా ఉన్నాయి. ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఈ విషయాలన్నింటినీ పరిగణలోకి తీసుకొని ఆల్ థింగ్స్ కన్సిడర్డ్ నేను ఆలోచించింది ఏమిటంటే, మన పూర్వీకులు తింటున్న ఆహార పదార్థాలు, ఆహార పద్ధతులు అతి అద్భుతమైనవని నాకు అనిపించాయి. వాళ్ళని మళ్ళా మనం మన జీవితాల్లోకి పునశ్చేతనం చేసుకుంటే మన ఆరోగ్యం బాగుపడుతుంది, మన రైతులు బాగుపడతారు, మన పల్లెలు బాగుపడతాయి, మొత్తం పర్యావరణం కూడా తనంతకు తనను సుధారించుకుంటుంది అనే ఒక గట్టి విశ్వాసం, నమ్మకం నాకు కలగటం వల్లనే ప్రతి పల్లె ప్రతి ఊరు తిరుగుతూ ఈ విషయాలు చెప్తున్నాను. ఇది మాధ్యమాల్లో, టీవీల్లో వ్రాసేదానికి వీలు లేదు, ఎందుకంటే వ్యవస్థీకరణ నేను చెప్పేదానికి తద్విరుద్ధంగా ఉంది. It's okay. ఈ వ్యవస్థ వేరే అంశాల మీద ఆధారపడి ఉండటం వల్ల ఆ ఆధారపడిన అంశాలు మనల్ని నాశనం చేస్తున్నాయని నేను చెప్పటం వల్ల ఈ వ్యవస్థ నేను చెప్పేదాన్ని ఒప్పుకోదు. పర్వాలేదు, it doesn't matter. So వ్యవస్థకు తద్విరుద్ధంగా అంశాల్ని ప్రతిపాదన చేసే వాళ్ళు ఎవరూనూ ఆపోజిట్ అనిపిస్తుంది. కానీ వ్యవస్థ కుంగి కుసించుతున్నప్పుడు ఏదో ఒక దారం కావాలి, దాన్ని మళ్ళా వెలికి తీసుకోవాలంటే. ఆ దారమే ఈ సిరిదారి.